అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏప్రిల్ నెలలో వచ్చేటువంటి కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటో మనం వీడియోలో తెలుసుకుందాం. చాలామందికి జోబులు కన్నాలు పడే అవకాశం కూడా ఉంది. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది. ఇంపార్టెంట్ న్యూస్ లింక్స్ అందులో నేను ఇస్తాను. ఓకే, కంపల్సరీగా జాయిన్ అవ్వండి. చూడండి, ప్రతి నెల 1వ తేదీ ప్రారంభమవుతుందంటే ఈ కొత్త రూల్స్ రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మార్చి వరకు కూడా ట్యాక్సేషన్, జీడిపి వీటన్నిటి మీద ప్రభుత్వం ఆధారపడి ఉంటుంది. ఇక్కడ నుంచి న్యూ ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అవుద్ది. సో మార్చి వరకు ఫైనాన్షియల్ ఇయర్, మార్చి తర్వాత ఏప్రిల్ 1 నుంచి న్యూ ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అవుద్ది. సో ఇక్కడ నుంచి ఆ వడ్డీలు పెంచడం, రేట్లు పెంచడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో మొట్టమొదటిగా గ్యాస్ సిలిండర్ దగ్గరికి వచ్చేటప్పటికి గ్యాస్ సిలిండర్ రేట్లు ఈ నెల కొంచెం తగ్గించారు. అది గ్రేట్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. కమర్షియల్ సిలిండర్ ధరలు అయితే తగ్గించడం జరిగింది. ఇంటికి సంబంధించినటువంటి సిలిండర్లు కూడా తగ్గించడం జరుగుతుంది. ఎందుకంటే చాలా రాష్ట్రాల్లో ఉచిత గ్యాస్ సిలిండర్ 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు కనుక ఆ యొక్క డిసిజన్ అనేది తీసుకోవడం జరిగింది. అలాగే యూపీఐ యాప్ అంటే మనం ఇప్పుడు ఫోన్పే, గూగుల్ పే మనకి 31ని 1ని పనిచేయవు. బ్యాంకుకి సంబంధించినటువంటి ఏవైతే యాప్స్ ఉన్నాయో యూపీఐ యాప్స్ ఇవి పనిచేయట్లేదు. అండ్ ఎవరైతే యూపీఐ యాప్స్ వాడని నెంబర్లు ఉంటాయో, అంటే చాలామంది కొన్ని నెంబర్లు అటాచ్ చేసేసి అలాగ వదిలేస్తారు, వాటిని అయితే ప్రభుత్వం ఆ యూపీఐ నెంబర్స్ని డిలీట్ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరైనా యూపీఐ అకౌంట్లో, బ్యాంక్ అకౌంట్లో కాకుండా యూపీఐ 2000 ఎంత పెట్టుకుంటారు కదా, అంటే చిల్లర కొట్టులో ఫోన్పే ట్రాన్సాక్షన్ చేయడానికి గూగుల్ పే లాంటివి, అవి మనం బ్యాంకు కూడా తిరిగి ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఇంకొకటి ఏంటంటే టోల్ ట్యాక్సెస్ ఏవైతే ఉన్నాయో దాన్ని తగ్గించడం జరిగింది. టోల్ ఇప్పుడు మనకి సంవత్సరానికి ఒకేసారి 3000 కట్టి తీసుకోవచ్చు. అలాగే లైఫ్ లాంగ్ సంబంధించి 33,000 ఎంతో సంథింగ్ ఉంది, అవి టోల్ కూడా మనమైతే తీసుకోవచ్చు అనమాట. అలాగే నామినీస్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. బ్యాంక్ అకౌంట్లో ఉన్న వారికి ఎన్ని నామినీలన్నీ యాడ్ చేసుకోవచ్చు అని అయితే తెలియజేయడం అయితే జరిగింది. అలాగే ఎవరైనా ఈ యొక్క పెట్రోల్ గ్యాస్ సంబంధించి ఇబ్బంది పడుతున్నట్టయితే ఆ పెట్రోల్ గ్యాస్ రేట్లు అయితే యథావిధిగా ఉన్నాయి. అవి మధ్యలో మార్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పోయిన నెల మధ్యలో దాన్ని ఎంతో పెంచారు, మరలా సడన్గా తగ్గించడం అయితే జరిగింది. సో ఏటీఎం ఎవరైతే సర్వీసెస్ వాడుతున్నారో వారికి ఇక్కడ నుంచి ఏటీఎం సర్వీసెస్ ఎవరైతే వాడుతున్నారో ఇక్కడ నుంచి వేరే బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసినప్పుడు కూడా మొదటి నుంచి వారికి ఛార్జెస్ వేయడం అయితే జరుగుతుంది. సో ఇప్పటి వరకు మనకి 5 ట్రాన్సాక్షన్స్ వరకే మనకి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు 5 ట్రాన్సాక్షన్స్ దాటితే, సారీ, మొదటి ట్రాన్సాక్షన్కే ఎంత amount, minimal amount 2 rupees 3 rupees అలా కట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇవి మేజర్ కొన్ని మార్పులు వచ్చినాయి ఏప్రిల్ నెలలో. సో చాలామందికి ఖాతాలకి జోబులకి కూడా కన్నాలు పడే అవకాశం అయితే ఉంది. ఇంకా కొన్ని ఉన్నాయి, సో అవి నాన్ ఇంపార్టెంట్ మనకి. ఓకే, ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది. Thank you.